హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, వంకాయ అయితే గుత్తొంకాయ. ఇది గుత్తొంకాయ అంటే పూర్తిగా గుత్తొంకాయ కూడా కాదు, కొబ్బరి వంకాయ అన్నమాట. కొబ్బరి పాలతో మనం చేసుకున్న వంకాయ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఒక్కసారి కనుక చేసి తిన్నారు అంటే బిర్యానీలోకైనా లేకపోతే చపాతీ, నాను, రైసు దేంతో అయినా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇది ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. ఇది తింటే నాన్ వెజ్ కర్రీస్ కూడా దీని దగ్గర పనికిరాదనమాట, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి ఇలా టేస్ట్ చేశారు అంటే మరి ఇంకా దీని రుచికైతే ఇంకా పడిపోవాల్సిందే ఎవరైనా, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో టేస్ట్ ఎక్కువ టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఈ కర్రీ కనుక ఒక్కసారి చేసి టేస్ట్ చేశారంటే మీకు ఒక్కసారి అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే ఇలా కాస్త కొబ్బరి పాలు వేసుకొని ఇంకా తింటే కనుక సూపర్. దానికోసం ముందైతే చూస్తున్నారు కదా, చిన్న బుజ్జి బుజ్జి వంకాయలు ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. ఈ వంకాయలు చూస్తేనే నోరు ఊరేటట్టుంది చూడండి. అయితే ఈ వంకాయలు ఇప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే గుత్తొంకాయలా కాకుండా ఓన్లీ కొబ్బరి పాలతో గుత్తొంకాయ చేసుకోవడం ఎలాగో చూద్దాం. దానికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఒక కొబ్బరి చెక్క సరిపోతుంది. చూడండి, ఇలా ముదరగా ఉండాలి. ముదరగా ఉన్న కొబ్బరి చెక్క ఒకటి అయితే సరిపోతుంది. దానికి ఆనియన్స్ అయితే ఒక త్రీ ఆనియన్స్, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా గుండ, అంతే సరిపోతుంది. ఎక్కువ ఏం అవసరం లేదు. ఫస్ట్ అయితే మనం ఇది గుత్తొంకాయకి ఎలాగైతే కట్ చేసుకుంటాం అలాగైతే కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. అలానే ఈ కొబ్బరి చెక్క మొత్తం ఈ పెంక్ అంతా తీసేసి ఇది బాగా మిక్సీ చేసుకొని పాలు తీసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసుకుందాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా టమాటా అనేది వేయకూడదు. టమాటా వేసామా కొబ్బరి పాలు అనేది విరిగిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకని చెప్పి కొబ్బరి పాలు వేసేటప్పుడు టమాటా అనేది పూర్తిగా అవాయిడ్ చేసేయాలి. ముందైతే ఇవి వంకాయలు కట్ చేసేసుకుందాం. వంకాయలు ఇలా కట్ చేసుకున్నాక ఇదిగోండి, ఇలా అయితే కొబ్బరి ఇలా చిక్కటి పాలుగా మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ వాటర్ వేయకుండానే. ఆనియన్స్ ఇలా ర్యాపర్స్లా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా కడాయి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ఇందులో ఒక త్రీ టీ స్పూన్స్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఫస్ట్ ఇలా త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఫస్ట్ మనం చేయవలసింది ఏమిటి అంటే వంకాయల్ని పూర్తిగా వాటర్ లేకుండా బాగా ఇలా గట్టిగా పిండుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేద్దాం.
ఇది హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక్కసారి అయితే మనం మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టి అయితే ఇలా మగ్గనిద్దాం ఫస్ట్ అయితే. ఇలా ఓ టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇలా మగ్గింది అంటే అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్టు అలానే ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇంకా వంకాయలన్నీ మగ్గిపోయి ఉంటాయి చూడండి, చూస్తున్నారు కదా, బాగా వంకాయలన్నీ ఇంచుమించుగా ఫ్రై అయిపోయాయి. అయితే ఈ వంకాయల్ని ఇలాగా తీసేసి సైడ్ని పెట్టుకుందాం ఫస్ట్ అయితే. ఇదిగోండి ఒక బౌల్ తెచ్చుకున్నాను, ఆ బౌల్లో అయితే వేసుకుంటున్నాను. మొత్తం వంకాయలన్నీ తీసేసాం కదా, ఇప్పుడు ఇదే కళాయిలో ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేసేద్దాం ఫస్ట్. ఎప్పుడు చెప్పేదే, ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోవాలి అంటే అందులో తగిన సాల్ట్ అయితే వేసేద్దాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేద్దాం. వేసేసి ఒక్కసారి కలుపుకొని బాగానే మూత పెట్టుకున్నాము అంటే దారంగా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయి ఉంటాయి చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉండగా మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది, దీనికి ఎక్కువ అవసరం ఉండదు. దీనికి మనం స్పైసెస్ ఎంత యాడ్ చేసినా రెడ్ చిల్లీ పౌడరు, కాస్త గరం మసాలా పొడి తప్ప మిగతా ఎక్స్ట్రా మనం ఏం స్పైసెస్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది న్యాచురల్గా టేస్ట్ సూపర్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా మనం ఇందులో ఈ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేద్దాం. కాస్త ఫ్లేమ్ తగ్గించుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసేద్దాం. రెడ్ చిల్లీ పౌడర్ వేసాక ఎక్కువసేపు అయితే మనం ఇది ఫ్రై చేయక్కర్లే. ఈ వంకాయలు మొత్తాన్ని మళ్ళీ ఇందులో వేసేద్దాం. వేసేసి ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఇలా మగ్గనిద్దాం. మొత్తం స్పైసెస్ యాడ్ చేశాక ఉప్పు కారం అన్నీ బాగా పడుతుంది కదా, అప్పుడు పట్టినాక అప్పుడు కొబ్బరి పాలు అయితే వేసి, మరి ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది వేయకూడదు. చిక్కదనం కోసంకి మనకి ఆ కొబ్బరి పాలతోనే మొత్తం కర్రీ అనేది చిక్కదనం కూడా వస్తుంది. సో ఇది ఇంకా మనం మూత పెట్టి ఉంచేద్దాం. లో ఫ్లేమ్లోనే ఉండాలి పూర్తిగానే. ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా, దాని అరోమా అయితే సూపర్ వస్తుంది. ఇంకా మామూలు కాదు, నెక్స్ట్ లెవెల్లో ఉన్నదనమాట దాని అరోమా. ఇప్పుడు ఇంకా ఈ కొబ్బరి పాలు మొత్తాన్ని వేసేద్దాం. ఇలా చూడండి ఎంత చిక్కగా తీసాను పాలు. ఇది బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఇలా ఈ కొబ్బరి పాలలో ఇప్పుడు ఉడకనిద్దాం. ఇంకా వేరేగా మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి కొబ్బరి పాలలో ఇలా ఉడికితే టేస్ట్ అనేది సూపర్ వస్తుంది.
ఇప్పుడు ఇంకా మళ్ళీ మూత పెట్టి ఉంచుకుందాం కాసేపు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉన్నది అంటే మనకు కొబ్బరి పాలు మొత్తం దగ్గరగా అయిపోయి టేస్ట్ సూపర్గా వచ్చేస్తుంది. ఇంకా ఇంచుమించుగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేయాల్సింది కాస్తంటే కాస్తంత గరం మసాలా పొడి. మరీ ఎక్కువైతే వేయాల్సిన అవసరం లేదు, కొబ్బరితోనే మనకి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం వేస్తే కొబ్బరిలో చిన్న వెగట వాసన వస్తుంది కదా, ఆ వెగట వాసన మొత్తం పోవడానికి గరం మసాలా పొడి అనమాట. చూస్తుంటేనే నోరు ఊరేటట్టు ఉంది కదా. ఇంకొక టూ మినిట్స్ ఇలా మనం మూత పెట్టి ఉంచుకుందాం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. అప్పుడు ఇప్పుడు ఇంకా కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంటుంది. చూడండి, చూస్తుంటే ఎంత బాగా కనబడుతుంది కదా. చూస్తే ఇంత బాగుందంటే తింటే ఇంకెంత బాగుంటుందో అసలు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంతో కానీ, బిర్యానీతో కానీ, చపాతీతో కానీ దేంతో అయినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.